ఇలా చాలా సాఫ్ట్ మెటీరియల్ కూడాను. ట్యాజిల్స్ కూడా ఇచ్చారు మనకి. Pink colour, lavender pink colour కాంబినేషన్స్కి మొత్తం సేమ్ ఇలాగనే ఇచ్చారు. Both sides gold colour border. Sari పైన వచ్చేసేసి కొంచెం లైట్ కలరు, కిందకు వచ్చేసరికి డార్క్ కలర్ వస్తుంది. పళ్ళు రిచ్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసేసరికి light blue colour blouse. Hi అండి, welcome to Akruthi collections. ఈరోజు నేను చూపిస్తున్న శారీస్ వచ్చేసి టస్సర్స్, సెమీ టస్సర్స్. చాలా ఇగో నేను కట్టుకున్నాను చూడండి, డిజైన్స్, జింగిల్ డిజైన్స్, టీమ్స్, రకరకాల డిజైన్స్లో వచ్చినాయి. ఇలా చాలా సాఫ్ట్ మెటీరియల్ కూడాను. దాంట్లో కలర్స్ వచ్చేసి మీకు సేమ్ లైట్ బ్లూకి కింద మొత్తం ఫ్లోరల్ డిజైన్స్ వచ్చింది. ట్యాజిల్స్ కూడా ఇచ్చారు మనకి. ట్యాజిల్స్ కూడా మనం వేయించుకోవాల్సిన అవసరం లేకుండా ట్యాజిల్స్ ఇచ్చారు ఈ శారీకి. బ్లౌజు లైట్ బ్లూ కలర్ వచ్చేసేసి బ్లూ కలర్ డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. ఇది మొత్తం పళ్ళు, శారీ ఇలా ఉంటుంది. కింద డిజైన్ వచ్చేసేసి. ఈ శారీస్ ప్రైస్ 2200, 10% ఆఫర్ ప్రైస్ వీటికి వచ్చేసి. దాంట్లో కలర్ కాంబినేషను ఇలా వచ్చింది. డిజైన్ మొత్తం కూడా శారీ అంతా కూడాను, శారీ మొత్తం సేమ్ డిజైన్, చాలా బాగుంది. అంటే కాంబినేషన్ కూడా circle circle combination, both sides gold colour border, multi colour combination మిడిల్లో వచ్చేసేసి డైమండ్స్ అంతా సర్కిల్ మాదిరిగా. పళ్ళు గ్రీన్ కలర్ పళ్ళు, సేమ్ బ్లౌజ్ కూడా సేమ్ ఈ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసేసి ఈ శారీస్లో కలర్స్ ఇంకోటి second colour pink colour, lavender pink colour కాంబినేషన్స్కి మొత్తం సేమ్ ఇలాగనే ఇచ్చారు. Both sides gold colour border. ఈ శారీస్ ప్రైస్ 2400. శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు పింక్ కలరు, టస్సర్ చాలా సాఫ్ట్గా ఉంది చూడండి ఒకసారి, సాఫ్ట్ మెటీరియల్. శారీ మొత్తం కూడా లైట్ ఇది డార్క్ కృష్ణ బ్లూకి వచ్చింది. పైన కింద బోత్ సైడ్స్ గోల్డ్ కూడా యాంటిక్ గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది. పళ్ళు, బ్లౌజు స్మాల్ బుటీస్ వస్తుంది. బ్లౌజ్కి వచ్చేసి చిన్న బుటీస్ బ్లూ కలర్ మీద బాగుంది, నైస్ కాంబినేషన్. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. మొత్తం ఫ్లవర్స్ మల్టీ కలర్ కాంబినేషన్స్ తోటి. Both sides light gold colour border వచ్చింది. శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసేసి మంచి లైట్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వచ్చింది. Light cement colour, grey colour కాంబినేషన్స్తో వచ్చింది బ్లౌజ్ వచ్చేసేసి. వీటి ప్రైస్ 3700, 10% ఆఫర్. కలర్స్ మంచి కలర్స్, మంచి బ్లాక్ డిజైన్కి ఫ్లవర్స్ వచ్చినాయి. ఇలా శారీ మొత్తం ఇలా వచ్చింది.
మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ మెటీరియల్. నేను ఒకసారి మీకు ఇలా వేసి చూపిస్తాను. ఇలా వస్తుంది శారీ మొత్తం, చాలా బాగుంది మల్టీ కలర్ కాంబినేషన్స్తో. ఇది పళ్ళు, శారీ మొత్తం కూడాను ఇలా వస్తుంది. కిందకు వచ్చేసరికి డిజైన్ బార్డర్ వస్తుంది. పైన లైట్ స్కై బ్లూ, కింద డార్క్ బ్లూ, మొత్తం కూడా మల్టీ కలర్ ఫ్లవర్స్, పెద్ద పెద్ద రోజ్ ఫ్లవర్స్ టైపు ఫ్లవర్స్ వస్తున్నాయి. బ్లౌజ్ వచ్చేసేసి మంచి డార్క్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ బ్లౌజ్కి సన్న చెక్స్ ఇచ్చేసారు. ఈ శారీస్ అన్నీ సేమ్ ప్రైసేను. ఈ శారీ కూడాను చాలా కంఫర్ట్గా ఉంటాయి ఈ శారీస్. మనం చిన్న చిన్న పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి, చిన్న ఫంక్షన్స్కి వాటికి ఏంటంటే మనకు కంఫర్ట్గా ఉంటాయి, ప్లస్ రీజనబుల్ ప్రైస్. ఇది మొత్తం శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైను. ఈ శారీ ఇలా వస్తుంది, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైను. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చి 3300. ఇలా వస్తుంది శారీ అంతా. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, చాలా పెద్ద పళ్ళు వస్తుంది. పళ్ళు కూడాను టాజిల్స్. బ్లౌజ్ కూడా సేమ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, టిష్యూ బ్లౌజు. సేమ్ దాంట్లోనే బ్లూ కలర్ కాంబినేషను చూడండి, మంచి బ్లూ కాంబినేషన్ మీద మల్టీ కలర్లో మంచి ఫ్లవర్స్, పెద్ద పెద్ద flowers, green and pink red కాంబినేషన్స్తో వస్తున్నాయి. Same tassels, blue colour tassels. Blouse వచ్చేసరికి సేమ్ ఇలా చిన్న ప్లెయిన్ బుటీస్. అంటే శారీ మొత్తం మల్టీ కలర్ వచ్చింది కాబట్టి బ్లౌజ్కి వచ్చేసేసి బ్లూలో సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు. శారీ మొత్తం ఇలా వస్తుంది, లీఫ్ డిజైన్, పైన కింద border, light gold colour border. Blouse ఈ బ్లౌజ్ వస్తుంది ఇలా peach colour blouse. Single colour బ్లౌజ్కి వచ్చేసేసరికి పీచ్ కలర్కి లైన్స్ వస్తున్నాయి. చాలా లైట్ వెయిట్, ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి శారీస్ మాత్రం, సాఫ్ట్ మెటీరియల్. ఈ శారీ కూడా ఇలా వస్తుంది డిజైన్ అంతాను, మొత్తం ఓవరాల్ డిజైను. ఇది పళ్ళు, శారీ అంతా ఇలా వస్తుంది, పెద్ద ఫ్లవర్స్ వస్తున్నాయి. బ్లౌజ్ వచ్చేసరికి pink colour, pink and peach mixing shade వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ఎందుకంటే శారీ మొత్తం డిజైన్ వచ్చింది కాబట్టి. ఇప్పుడు ఆ డిజైన్ బ్లౌజెస్ చూడండి ఒకసారి, చాలా బాగుంది, చాలా సాఫ్ట్ మెటీరియల్. ఇలా చూస్తే మీరు చూడండి ఎంత సాఫ్ట్, షైనింగ్గా ఎంత బాగుందో. ఇది పళ్ళు, బ్లౌజు ప్లెయిన్ బ్లౌజు. ప్రైస్లు కూడా చాలా రీజనబుల్ ప్రైస్. ఇవన్నీ కూడా రీసెంట్గా కొత్తగా వచ్చిన స్టాకు. ఇలా వస్తుంది శారీ మొత్తం.
నైస్ డిజైన్స్, నైస్ ఫ్యాబ్రిక్, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ ఇలా వస్తుంది. శారీ పైన వచ్చేసేసి కొంచెం లైట్ కలరు, కిందకు వచ్చేసరికి డార్క్ కలర్ వస్తుంది. పళ్ళు రిచ్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసేసరికి లైట్ బ్లూ కలర్ బ్లౌజు. అన్నీ కూడా సెమీ టషర్స్, చాలా సాఫ్ట్ మెటీరియల్ దీంట్లో కూడాను అన్నీ, ప్లస్ షైనింగ్ కూడా చాలా బాగుంది మెటీరియల్. మా శారీస్ నచ్చినట్లయితే కాల్ చేయండి, మెసేజ్ చేయండి. వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much.